తులా రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులా రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. తొమ్మిదిలో గురువు, ఆరులో శని, లాభంలో కేతువు. భాగ్య బృహస్పతి యోగం ఆర్థికపరమైన అభివృద్ధిని, అలాగే ఉద్యోగపరమైన సుస్థిరతను, కుటుంబపరమైన ఆనందాన్ని ఏకకాలంలో ప్రసాదిస్తుంది. విజయావకాశాలు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. సన్మార్గంలో చేసే ప్రయత్నాలు అభివృద్ధినిస్తాయి. అందుకు అవసరమైన సలహాలు, సహకారము మిత్రుల నుండి పూర్ణంగా లభిస్తుంది. మంచి తెలివితేటలతో కార్యాచరణను రూపొందించి కృషిని కొనసాగించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా మీ పనులపై మీరు ఏకాగ్రత పెంచండి. అధికారుల నుండి గుర్తింపు లభిస్తుంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా మీ ఆశయాలు నెరవేరుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురుకాకుండా పరిస్థితులకు తగ్గట్టుగా జాగ్రత్తగా, నైపుణ్యంగా వ్యవహరించాలి. భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే రుణ సమస్యలకు అవకాశం పెరుగుతుంది. ఏమాత్రం అశ్రద్ధ వహించినా ఆర్థిక భారం పెరుగుతుంది. సందర్భానుసారంగా వ్యవహరించడం ద్వారా వ్యాపారంలో మంచి ఫలితాలు లభిస్తాయి. ఆధ్యాత్మికంగా దైవబలాన్ని పెంచుకునే వీలు కలుగుతుంది. ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులా రాశివారు శ్రీ సూర్య నమస్కారం చేయటం చాలా మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించండి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
సూర్య ప్రీతిగా అర్ఘ్యం సమర్పించండి. సూర్య నమస్కారంతో పాటు గోధుమలు దానం చేయండి.